వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు పొందాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇప్పటికే సమావేశాలు అయితే జరుగుతున్నాయి. ఇందులో భాగంగా పీఆర్సీ మరియు ఇతర పెండింగ్ బకాయిలు, ఐఆర్ వంటి సమస్యలపై తాజాగా చర్చలు అయితే జరగడం జరిగింది. మరి దానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. రెండు ముఖ్యమైన వార్తలు అయితే రావడం జరిగింది. త్వరలోనే ఉద్యోగులకు ఐదు వేల ఐదు వందల కోట్లు విడుదల. చూడండి, ఇక్కడ మంత్రి బొత్స సత్యనారాయణ అయితే ప్రకటన చేయడం జరిగింది. ఏపీ ఉద్యోగ సంఘాల నేతలతో కేబినెట్ సబ్ కమిటీ చర్చలు అయితే ముగిశాయి. దాదాపు మూడు గంటల పాటు సమావేశం అయితే కొనసాగింది. మరోసారి చర్చలు జరపాలని ప్రభుత్వం నిర్ణయించింది. భేటీపై మంత్రి బొత్స మాట్లాడుతూ త్వరలోనే బకాయిలు ఐదు వేల ఐదు వందల కోట్లను విడుదల చేస్తాం మరియు పీఆర్సీని త్వరితగతిన ప్రకటించాలని ప్రభుత్వం భావిస్తుందని కూడా ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. మొత్తానికి స్వయంగా ఈ యొక్క భేటీలో ఈ యొక్క మాటలకి కొంతమంది ఎంతవరకు వాస్తవమని అయితే ప్రశ్నగా మారింది. మరి ఏదేమైనా సరే ఈ వీడియో చూస్తున్న మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పటికే ఆలస్యమైంది కాబట్టి ఈ యొక్క ఐదు వేల ఐదు వందల కోట్లు వెంటనే విడుదల చేస్తే బాగుంటుందని ఉద్యోగుల యొక్క అభిప్రాయం. ఇక ఉద్యోగులకు మధ్యంతర భృతిపై పరిశీలిస్తున్నామని ఈ యొక్క సందర్భంగా తెలిపారు. చూశారు కదండి, ఏదైతే ఐఆర్ ఉందో మరి దీనికి రావాల్సిన బకాయిలు కూడా ఖచ్చితంగా త్వరలోనే వస్తుందని, ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని కూడా విడుదల చేసే ప్రయత్నంలోనే ఉందని బొత్స సత్యనారాయణ అయితే ప్రకటించారు. కానీ ఐఆర్పై సరైన రీతిలో స్పందించలేదని, మా ఉద్యమ కార్యాచరణ ముందుకు ముందుగా చెప్పిన విధంగానే కొనసాగుతుందని అయితే ఇటీవలే జరిగిన సమావేశంలో బండి శ్రీనివాసరావు గారు అయితే ప్రకటించారు. మరియు ఈ యొక్క సందర్భంగా ఐఆర్ ఖచ్చితంగా అనుకున్న విధంగా ఉండాలని కూడా అన్నారు. ఈ నెల పద్నాలుగున నల్ల బ్యాడ్జ్లతో విధులకు హాజరవుతాం. పదిహేను పదహారు తేదీల్లో భోజన విరామం సమయంలో ఆందోళన అయితే చేస్తామని కూడా ప్రకటించారు. మరి గతంలో అనుకున్న విధంగానే ఈ నెల ఇరవై ఏడవ తేదీన చలో విజయవాడకైతే పిలుపునిచ్చామని బండి శ్రీనివాసరావు అయితే తెలిపారు. మరి ప్రభుత్వం నుంచి ఐఆర్పై కూడా ఎటువంటి ప్రకటన వస్తుందో, ఈ ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో పాటు ఇంకా ఎటువంటి సమస్యలను పరిష్కరిస్తారనేది ఇది చూస్తున్నారు. మరి చూడాలి. ప్రతి ఒక్క అప్డేట్స్ని మన ఛానల్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకొని ఉచితంగా డైలీ ఫాలో అవ్వండి. Thank you.